పెళ్లి కొడుకు మహాశయులకు నమస్కారాలు, నమస్కారాలు, నమస్కారాలు. ఒరే, లక్షలకు లక్షలు కట్నాలు దొబ్బేసి, <laughs> మీరు లక్షలకు లక్షల కట్నాలు దొబ్బేసి ఫస్ట్ నైట్లోనే గ్యాస్ సిలిండర్ను ఇలా అగ్నికి పేల్చేసి, ఆ అగ్నిలో పాపం పాపం రా, పెళ్లి కూతుర్ని సజీవ దహనం చేసేసి మళ్ళీ నెక్స్ట్ డేనే పెళ్ళికి నోటిఫికేషన్ వేస్తున్నారంటే పెళ్లి కొడుకు మహాశయులారా, మీరు భలే గ్రేటేరా. <laughs> ఎందుకురా, ఎందుకు ఇలా అమ్మాయిల జీవితాలతో ఆడుకుంటున్నారా? కోట్ల రూపాయల కట్నాలు మీకు కన్నెపిల్లల తల్లిదండ్రులు ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారా? ఉన్న ఆస్తులన్నీ అమ్మేస్తున్నారా?